అందరికీ నమస్కారం. tenali నియోజకవర్గంలో కూడా వైసీపీకి ప్రస్తుతం గడ్డు పరిస్థితులు వచ్చినాయని కూడా మనం చెప్పుకోవచ్చు. వైసీపీ గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా అక్కడ అన్నాబత్తిని శివకుమార్ గారు కూడా ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. ఆయన టైంలో కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అక్కడ వైసీపీ మంచి జోష్లో ఉంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో కూటమి అభ్యర్థి నాదెండ్ల మనోహర్ మీద అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే శివకుమార్ ఓడిపోవడంతో కూడా అక్కడ ఆయన కొంతకాలంగా కూడా ఇనాక్టివ్లోకి వెళ్ళినట్టుగా కూడా మనకి తెలుస్తూ ఉంది. పార్టీ కార్యక్రమాల్లో కూడా యాక్టివ్గా కూడా లేనట్టుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. రెండు వేల పద్నాలుగులో ఆయన ఆలపాటి రాజా గారి మీద కూడా ఓడిపోవడం జరిగింది. అదే మళ్ళీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మీద మనకి శివకుమార్ గారు ఎమ్మెల్యేగా కూడా గెలవటం జరిగింది. అప్పట్లో పంతొమ్మిది వేల ఓట్ల మెజార్టీతో రెండు వేల పద్నాలుగులో ఆయన రాజకీయ రంగం ప్రవేశం చేసి ఓడిపోతే రెండు వేల పంతొమ్మిదిలో పదిహేడు వేల మెజార్టీతో కూడా ఆయన విజయ దుందుబి మోగించడం జరిగింది tenali constituency లో. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆయన ఎమ్మెల్యేగా చేసిన టైంలో కూడా అక్కడ కొంత క్యాడర్ తోటి కూడా చిన్న చిన్న సమస్యలు వచ్చినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. మెయిన్గా కొన్ని అవినీతి ఆరోపణలు రావటం, ఒక్కడే క్యాడర్ను పట్టించుకోవటం లేదని చెప్పి, అదేవిధంగా భూదందాలు, స్కాములకు సంబంధించి కొన్ని అవినీతి ఆరోపణలు ప్రధానంగా రావటం కూడా ఆయనకు అక్కడ ఆ నియోజకవర్గంలో ఓడిపోవటానికి కూడా ప్రధాన కారణాలని కూడా మనకు తెలుస్తూ ఉంది. అయితే ఒకసారి tenali నియోజకవర్గాన్ని కనుక మనకి పరిశీలించినట్లయితే మనకి ప్రధానంగా కూడా ఆలపాటి ఫ్యామిలీ, నాదెండ్ల ఫ్యామిలీ, అదేవిధంగా అన్నాబత్తిన ఫ్యామిలీ, వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ వాళ్ళ నాన్నగారు మనకి అన్నాబత్తిన సత్యనారాయణ గారు కూడా అప్పట్లో ఎమ్మెల్యేగా కూడా పనిచేయటం జరిగింది. ఆలపాటి రాజా ఫ్యామిలీ కూడా కొన్ని రోజులు అక్కడ ఎమ్మెల్యేగా పనిచేయటం, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ గారు, నాదెండ్ల పెద్ద ఆయన నాదెండ్ల భాస్కర్రావు గారు కూడా అక్కడ tenali constituency లో కూడా ఎమ్మెల్యేగా విధులు నిర్వహించడం జరిగింది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా వైసీపీకి అక్కడ ఉన్నటువంటి కొన్ని గడ్డు రోజులు వచ్చాయని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఎందుకంటే tenali constituency లో ఒక మాస్ లీడర్గా ఉన్నటువంటి శివకుమార్ ఇన్యాక్టివ్లోకి వెళ్ళటం కూడా అక్కడ క్యాడర్ కొంత డేలా పడ్డట్టుగా కూడా కనిపిస్తుంది. ఆయన మళ్ళీ లైన్లోకి వచ్చేసి క్యాడర్ తోటి కూడా మమేకం అవుతూ క్యాడర్కి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ప్రధానంగా tenali constituency ని మనం అక్కడ చిన్న బొంబాయిగా చెప్పుకుంటూ ఉంటారు, ఆంధ్ర ప్యారిస్గా కూడా చెప్పుకుంటూ ఉంటారు. అక్కడ వ్యాపారరీత్యా గోల్డ్ బిజినెస్ కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది కాబట్టి అక్కడ చిన్న చిన్న వర్తకులు, వ్యాపారస్తులు చిన్న చిన్న సమస్యలు, ఇబ్బందికర పరిస్థితుల దృష్ట్యా కూడా వాళ్ళందరినీ ఐక్యం చేస్తూ వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకి అండగా ఉంటూ ముందుకు కనుకపోతే tenali constituency లో మళ్ళీ వైసీపీకి మంచి రోజులు వస్తాయని కూడా మనకు తెలుస్తూ ఉంది. ఇదే తెనాలిలో కూడా మేము ఇంటర్మీడియట్ చదువుకుంటున్నాము.